ఓకే.
డాక్టర్ గారి కోర్సు చేయాల్సిందే.
అందరికీ నమస్కారం. మేము ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను బీజేపీ నుంచి ఇక్కడికి వచ్చాను. కారణం ఏంటంటే, ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక నాయకుడు అనేవాడు ముందుకెళ్తూ మాలాంటి వాళ్ళ చేత వర్క్ చేయించడంలో కావ్య కృష్ణారెడ్డి గారు దిట్ట కాబట్టి, అలాంటి నాయకులు నాయకత్వంలో పనిచేయడం మేమందరం ఇష్టపడి ఇక్కడ జాయిన్ అయ్యాము. తెలుగుదేశం గెలుపుతూ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే చూడటానికి మాత్రమే నేను ఈ పార్టీలోకి జాయిన్ అయ్యాను.
నా పేరు శ్రీహర్ష. నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈరోజు. ఎందుకు అంటే కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించడం కోసం, ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయడం మాకు చాలా ఇష్టం కాబట్టి మేము జరగడం జరిగింది. Thank you.